చరిత్రాత్మక గాజా శాంతి ఒప్పందం ఇవాళ మధ్యాహ్నమే ముహూర్తం. వేదిక ఈజిప్ట్ దక్షిణ కనుమల్లోని షర్మల్ షేక్ సిటీ. అయితే ఈ సదస్సుకి ప్రధాని మోదీ తరఫున విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ హాజరవుతున్నారు.
గాజాలో యుద్ధాన్ని ముగించి శాంతిని, స్థిరత్వాన్ని నెలకొల్పడమే లక్ష్యంగా శిఖరాగ్ర సమావేశానికి సర్వం సిద్ధమైంది. ఈజిప్టు అధ్యక్షుడు అబ్దెల్ ఫతా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంయుక్తంగా అధ్యక్షత వహిస్తారు. ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్, Britain ప్రధాని కీర్ స్టార్మర్, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ సహా 20కి పైగా దేశాల నాయకులు హాజరవుతారు. నలుగురు ష్యూరిటీ సంతకాలు పెడతారు. ఇజ్రాయెల్, హమాస్ మధ్య రావణ కాష్టంలా రగులుతున్న గాజా ప్రాంతంలో యుద్ధానికి చెక్ చెప్పేద్దామంటూ అమెరికా అధ్యక్షుడు 21 సూత్రాలతో శాంతి ఫార్ములా రూపొందించారు. ఇప్పటికే ఇండియా, చైనా, రష్యాతో పాటు కొన్ని ముస్లిం దేశాలు దీన్ని సమర్థించాయి. ఇవాళ ప్రపంచ స్థాయి నేతల సమక్షంలో డీల్ ఓకే అవుతుంది. వెంటనే గాజాలోని 3 ప్రాంతాల నుంచి బందీల విడుదల షురూ అవుతుంది. అటు గాజా డీల్ ఎంత మేరకు ఫలితాన్నిస్తుందన్న అంశంపై సందేహాస్పద కథనాలనిస్తోంది గ్లోబల్ మీడియా.